దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. అలాగే దేవుని సన్నిధిలో ఉన్న ప్రియులైన మీకు అందరికీ ప్రభు నామమున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే లైవ్లో ఉండే వాక్యం వెంటనే మీకు కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. మనం చదివిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. ఆదికాండము 42వ అధ్యాయము 18వ వచనంలో, మూడవ దినమున యోసేపు వారిని చూచి, నేను దేవునికి భయపడువాడను. ఇక్కడ చూడండి, మనం యోసేపు యొక్క జీవితాన్ని చూస్తున్నాం ఈ దినము. యోసేపు తన అన్నదమ్ములతో మాట్లాడుతూ, తన అన్నలతో మాట్లాడుతూ ఏమని చెప్తున్నాడు యోసేపు అని మనం ధ్యానం చేస్తే వాక్యంలో యోసేపు అంటున్నాడు, నేను దేవునికి భయపడువాడను అని చెప్తున్నాడు. మా ఎవరికి భయపడేవాడట? నేను దేవునికి భయపడేవాడినా భయపడనోన్నా? నేను దేవునికి భయపడువాడను అని యోసేపు చాలా చక్కగా తన అన్నలతో మాట్లాడుతూ ఉన్నాడు. అది యోసేపు యొక్క సాక్ష్యం. ఎవరి సాక్ష్యం అది? యోసేపు యొక్క సాక్ష్యం. అయితే ఈ మాటలు ధ్యానం చేస్తూ ఉండగా మన జీవితాలను కూడా తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. యోసేపు దేవునికి భయపడేవాడు. మరి నువ్వైతే అందరికీ భయపడుతున్నావు. ఈ రోజున చాలామంది క్రైస్తవులు అందరికీ భయపడుతున్నారు, కానీ దేవునికి భయపడట్లే. ఆపోజిట్ అయిపోయింది. యోసేపు జీవితానికి ఈరోజు ఉన్న చాలామంది భక్తుల జీవితానికి వ్యత్యాసం చూస్తే, ఆ వ్యత్యాసాన్ని గమనిస్తే, యోసేపేమో దేవునికి భయపడిన వాడిగా ఉన్నాడు. ఈనాడు చాలామంది మనుషులకు భయపడుతున్నారు, దేవునికి భయపడట్లే. యోసేపు దేవునికి భయపడిన వాడిగా ఉండబట్టే యోసేపు పాపము చేయడానికి ఇష్టపడలేదు. ఎవరైతే దేవునికి భయపడే వారిగా ఉంటారో వారెప్పుడు కూడా వాక్యానికి వ్యతిరేకంగా జీవించడానికి ఇష్టపడరు. ఎవరైతే దేవునికి భయపడే వారిగా ఉంటారో వారు దేవుడు చెప్పినట్లుగా నడుచుకోవడానికి ఇష్టపడతారు. చాలామంది క్రైస్తవులు మనుషులకు భయపడి మనుషులు చెప్పినవి చేస్తున్నారు. తల్లిదండ్రులకు భయపడతారు, భర్తకు భయపడతారు, భార్యకు భయపడతారు, తోబుట్టులకు భయపడతారు, స్నేహితులకు భయపడతారు, గ్రామంలో పెద్దలకు భయపడతారు, అధికారులకు భయపడతారు, నాయకులకు భయపడతారు.
ఇట్లా మనుషులందరికీ భయపడతా ఉంటారు. కానీ దేవుని దగ్గరికి వచ్చే వరకు చాలామంది దేవునికి భయపడట్లే. మనుషులకు భయపడి మనుషులు చెప్పినవి చేస్తున్నారు. మరి దేవునికి భయపడితే దేవుడు చెప్పినట్లుగా చేస్తారు. మనుషులకు భయపడ్డ వాళ్ళు మనుషులు చెప్పినట్టుగా చేస్తే, దేవునికి భయపడే వాళ్ళు దేవుడు చెప్పినట్టుగా చేస్తారు. దేవుడు చెప్పినట్టుగా జీవిస్తారు. దేవునికి భయపడ్డవారు, దేవునికి భయపడి జీవించేవారు దేవునికి, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఏమి చేయడానికి ఇష్టపడరు. చూడండి, బైబిల్లో ఏమని రాయబడిందో. సామెతల గ్రంథం 28వ అధ్యాయం. సామెతల గ్రంథం 28వ అధ్యాయము 14వ వాక్యం. నిత్యము ఆల్వేస్ భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును. యోసేపు ఎవరికి భయపడుతున్నాడటమ్మా? మనుషులకా దేవునికా? యోసేపు దేవునికి భయపడుతున్నాడు. అయితే యోసేపు మాత్రమే కాదు, కానీ ఇక్కడ మనం చదివిన సామెతల గ్రంథం 28:14 ప్రకారంగా ఎవరైనా సరే నిత్యము దేవునికి భయపడుతూ జీవిస్తే వారి జీవితాలను దేవుడు ధన్యం చేస్తానని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ధన్యము చేస్తాడు అంటే దీవిస్తాడు. దేవుని దీవెనలు రావాలి నీ మీదకి, నీ కుటుంబం మీదకి, నీ కలిగిన సమస్తం మీదకి అని అంటే నువ్వు దేవునికి ఏ పాటి భయపడుతున్నావు అది చూస్తాడు దేవుడు. నువ్వు ఏ పాటి భయపడుతున్నావు దేవునికి, ఎంత భయపడుతున్నావు దేవునికి? దేవునికి భయపడేవారు సమయానికి వస్తారు ప్రార్థనకి. దేవునికి భయపడేవారు ప్రార్థన ఎగగొట్టడానికి ఇష్టపడరు. చాలామంది ప్రార్థనకి సమయానికి రావట్లేదంటే దేవునికి భయపడట్లే, హృదయం కఠినమైపోయింది. హృదయం కఠినం చేసుకొని జీవిస్తున్నారు. ఆ పోవచ్చులే, చిన్నగా పోవచ్చులే. దాన్ని ఏమంటారంటే హృదయాన్ని కఠినం చేసుకోవడం అంటారు, మనస్సును కఠినపరుచుకోవడం అంటారు. దేవునికి భయపడేవారు ఏం చేస్తారంటే పరుగులు పెడతా ఉంటారు. టైం అవుతుంది, టైం అవుతుంది, టైంకి ఉండాలి దేవుని మందిరంలో. మొన్న ఒక ప్రార్థనకి వెళ్ళాను ఖమ్మంలో. అక్కడ ఒక పాస్టర్ గారు వాక్యం చెప్పడానికి వచ్చారు. పిఏ స్వామి గారని శ్రీకాకుళం నుంచి వచ్చారు పిఏ స్వామి గారు. ఆయన చెప్తున్నాడు ఏమనంటే, బ్రిటిష్ వాళ్ళంట, బ్రిటిష్ దేశస్తులు, బ్రిటన్స్, ఆ బ్రిటిష్ వాళ్ళు 10 గంటలకు ఆరాధన అంటే పావుదక్కు 10 గంటలకే మందిరంలో ఉంటారంట.
10 గంటలకు ఆరాధన అంటే ఎన్ని గంటలకు ఉంటారటమ్మా? పావుదకు 10 గంటలకే. బ్రిటిషర్స్ బిఫోర్ the time అంటున్నారు ఆయన. ఆరాధన 10 గంటలకంటే పావుదకు 10ంటికే వస్తారంట. అమెరికా వాళ్ళ గురించి చెప్పారు. 10 గంటలకు ఆరాధన అంటే 5 నిమిషాల ముందు ఒక్కళ్ళు కూడా కనపడరంట. కానీ 10 అయిందనంటే అందరూ వచ్చేస్తారంట. ఆ 5 నిమిషాల్లోనే వచ్చేస్తారంట. 10 అయిన తర్వాత ఒక్కళ్ళు కూడా రారట. ఇక అమెరికన్స్ ఆన్ టైం అన్నారు ఆయన. Britishans before time, Americans on time. టైంకి వచ్చేసి కూర్చుంటారంట. ఇక 10 దాటితే ఎవరు రారంట. 5 నిమిషాల ముందు వరకు ఎవరు కనపడరంట. ఈ 5 నిమిషాలు గడిచే వరకు అందరూ వచ్చి కూర్చుంటారంట. ఇండియన్స్ గురించి చెప్పాడు, మన గురించి చాలా గొప్ప సాక్ష్యం చెప్పాడు. 10 గంటలకు ఆరాధన అంటే 11:30కు వస్తారంట. Indians after time. ఏ టైం అమ్మా? దాన్ని ఏమంటారంటే హృదయాన్ని కఠినం చేసుకోవటం అంటారు దాన్ని. భయం లేకుండా ప్రవర్తించడం అంటారు దాన్ని. మరి ఎవరు ధన్యులు అవుతారట? హృదయాన్ని కఠినం చేసుకునేవాడు ధన్యుడు అవుతారటనా? భయం కలిగిన వాడు ధన్యుడు అవుతారటనమ్మా? మరలా చదవండి ఆ మాట, 28వ అధ్యాయం సామెతలు 14. నిత్యము నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయాన్ని కఠినం చేసుకునేవాడు కీడులో పడతాడు. చాలామంది హృదయాన్ని కఠినం చేసుకోబట్టే టైం ఫాలో అవ్వడానికి ఇష్టపడట్లే. ఆరాధన టైం కానివ్వండి, ఏ ప్రార్థన టైం అయినా కానివ్వండి, టైంకి రావట్లేదు. ఎందుకనంటే హృదయం కఠినం చేసుకున్నారు. హృదయం చెప్పేది బైబిల్లో రాయబడింది, అన్నిటికంటే మోసకరమైంది ఏంటిదటమ్మా? హృదయమేనంట. తర్వాత చదువుకోండి, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయంలో ఉంది. ఎంత గొప్ప సాక్ష్యమో హృదయాన్ని గురించి దేవుడు చెప్పాడు. మనసు, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అందరికంటే మోసకరమైనది. నీ హృదయమే నిన్ను మోసం చేస్తుంది, అది నీ తెలియట్లే. నీ హృదయం చెప్పినట్టు నువ్వు నడుచుకుంటున్నావు, ఆ హృదయం నీకు మోసం తెచ్చిపెడుతుంది. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అని వాక్యం చెప్తున్నప్పుడు, భయమున్న వ్యక్తివైతే, భయమున్న విశ్వాసమైతే, భయమున్న క్రైస్తవుడు క్రైస్తవురాలవైతే ఖచ్చితంగా టైం సెన్స్ ఉంటుంది నీకు, సమయ పాలన ఉంటుంది నీకు. అంత మాత్రమే కాదు, దేవుని పట్ల నిజముగా భయం కలిగి ప్రవర్తించే వ్యక్తివైతే దేవుని మందిరంలో జరిగే ఆరాధన ఎప్పుడు కూడా మిస్ అవ్వడానికి ఇష్టపడవు. చాలామంది ఈ రోజున ఆరాధన కూడా ఎగగొట్టి ఇష్టం వచ్చినట్టుగా బయట తిరుగుతున్నారు, వేరే వేరే కార్యకలాపాల్లో తిరుగుతున్నారు. కారణం ఏంటంటే భయం లేదు.
భయం ఉంటే ఖచ్చితంగా ఆరాధనకు వస్తావు. నేను చచ్చినా పర్లేదు ఈరోజు ఆరాధనలో ఉండాల్సిందే, ఆ భయం ఉంటుంది నీకు, ఆలోచన వస్తుంది నీకు. దేవుడంటే భయం ఉంటే, దేవుడంటే భయం లేకపోతే ఎట్లుంటుంది తెలుసా ఆలోచన? ఈ వారం కాబట్టి నెక్స్ట్ వారం పోదాం, సంవత్సరంలో 52 ఆదివారాలు ఉన్నాయి, ఒక్క ఆదివారం పోతే ఇంక 51 ఉన్నాయిగా, ఒక 10 ఆదివారాలు పోతే ఏమైతే ఇంకా 42 పోవచ్చు. హృదయాన్ని కఠినం చేసుకోవటం అంటారు దాన్ని. ఏం చేసుకోవటం అమ్మా? హృదయాన్ని మూర్ఖంగా తయారు చేసుకోవడం, మూర్ఖంగా ప్రవర్తించడం అంటారు. దేవుని వాక్యం చెప్తుంది, నిత్యము భయము కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడవుతాడు. హృదయాన్ని కఠినం చేసుకున్నావు అనుకో, కీడులో పడిపోతావు. ఏదో ఒక కీడు, ఏదో ఒక రకమైన కీడు వస్తుంది. మంచిదేనా? కీడు రావాలా? నువ్వు కావాలని కోరుకోకపోయినా వస్తుంది మరి. ఎందుకంటే నువ్వు దేవుని పట్ల భయం కలిగి ప్రవర్తించకుండా ఉంటున్నందుకు. అయితే యోసేపు అంటున్నాడు, నేను దేవునికి భయపడేవాడను. ఎవరికి భయపడేవాడట? నువ్వైతే దేవునికి భయపడకుండా అందరికీ భయపడుతున్నావు. పై ఆఫీసర్కి భయపడుతున్నావు, తోటి ఉద్యోగులకి, తోటి వ్యాపారవేత్తలకి, తోటి విద్యార్థులకి, టీచర్స్కి, లెక్చరర్స్కి, అందరికీ భయపడుతున్నారు. కానీ దేవుని దగ్గరికి వచ్చేవరకు చులకనైపోయాడు దేవుడు. దేవుడు చాలా తక్కువ వాడిగా కనపడతా ఉన్నాడు. అందువలనే ఎన్నో కీడులు, ఎన్నో అపాయాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు. దేవునికి భయపడే వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడండి. తప్పక ధన్యులను చేస్తాడు, తప్పక ఉన్నతమైన శిఖరాలు ఎక్కిస్తాడు. హల్లెలూయా. యోసేపు దేవునికి భయపడేవాడు కాబట్టే అందరి ఎదుట అతని జీవితాన్ని దేవుడు హెచ్చించాడు. హెచ్చైన స్థలంలో, గొప్ప స్థానంలో నిలబెట్టాడు యోసేపుని దేవుడు. యోసేపు దేవునికి భయపడేవాడు కాబట్టే ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకంగా ఏమీ చేయలేదు. తన చుట్టూ ఉన్న అన్నలు తనకు వ్యతిరేకంగా ప్రవర్తించినా దేవునికి భయపడ్డాడు కాబట్టి తిరిగి వాళ్ళకి కీడు చేయడానికి ఇష్టపడలే, తిరిగి వాళ్ళకి హాని చేయడానికి ఇష్టపడలే. నేను దేవునికి భయపడేవాడిని, నేను తిరిగి కీడు చేయకూడదు అనుకున్నాడు. ఒకవేళ నేను తిరిగి కీడు చేస్తే నా దేవుడు ఊరుకోడు అన్న భయం ఉంది తన హృదయంలో. మరి నువ్వేం చేస్తావు? నీకెవరిని కీడు చేస్తే దీవిస్తావా? మేలు చేస్తావా? చాలామంది ఏం చేస్తారు, కీడు చేస్తే మళ్ళీ తిరిగి నిన్న ఆ పాస్టర్ గారు ఆ మాట చెప్తున్నాడు. కొంతమంది ఉంటారంట, అంటే మనుషులు భూమి మీద అంటే మూడు రకాల మనుషులు ఉంటారంట. ఈ మూడు రకాల మనుషులలో ఒక రకం ఏంటంటే మేలు చేసే వాళ్ళకి కీడే చేస్తారంట.
ఒకవేళ పొర్రపాటుని కనుక వాళ్ళు కీడు చేశారనుకోండి, ఏడంతలు కీడు చేస్తారంట వాళ్ళకి. మేలు చేసే వాళ్ళకి కీడే చేస్తారంట. ఒక టైప్ అనమాట ఈ మనుషుల్లో ఒక టైపు వీళ్ళు. వాళ్ళ పట్ల మంచి చేసేవారికి, సహాయం చేసేవారికి, వారిని ప్రేమించేవారికి, వారికి సహకరించేవారికి కీడు చేస్తారంట. ఒకవేళ ఎదుటివారికి ఇంకా ఒక్కసారి కీడు చేశారనుకోండి, వాళ్ళకి ఏడంతలు కీడు చేస్తారంట. ఏమండి, దేవుడు అన్నాడు, మీరు కీడుకు ప్రతికీడు ఎవ్వరికి చేయకుండా దీవించండి అన్నాడు. వారికి మేలే చేయండి తప్ప కీడేమియో చేయొద్దని చెప్పాడు దేవుడు. అలా మేలు చేసే వారంగానే ఉండాలి. యోసేపు దేవునికి భయపడ్డాడు కాబట్టే తన అన్నలు తనకు కీడు చేసినా తాను మాత్రం వాళ్ళకి తిరిగి కీడు చేయలేదండి. చేశాడా చేయలేదా? చేయలేదు. అందుకే దేవుడు అతని జీవితాన్ని ఉన్నతంగా ఆశీర్వదించాడు. ఉన్నతమైన శిఖరాన్ని ఎక్కించి ఆ దేశానికే ప్రధానమంత్రిగా లేక రెండవ రాజుగా నియమించాడు దేవుడు. కాబట్టి అక్కడ రాయబడినట్టుగా నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. ఇంకో మాట చూడండి, మత్తయి సువార్త 10వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనం. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడు గాని ఆత్మను దేహముతో కూడా నరకములో నశింపజేయు వానికి మిక్కిలి భయపడుడి. దేవుడు ఎవరికి భయపడాలో ఎవరికి భయపడద్దో చెప్తున్నాడు. ఏమండి, దేవునికి భయపడితే ధన్యులమవుతాం, మనుషులకు భయపడితే దేవుడిచ్చే దీవెనలు కోల్పోతాం. అట్లని చెప్పేసి నేను మనుషులకు భయపడద్దని చెప్పట్లే. భార్యకు భర్తకు భయపడద్దు, తల్లిదండ్రులకు భయపడద్దు, పెద్దవారికి భయపడద్దు, అధికారులు ఇట్లా చెప్పట్లేదు నేను. అట్లా అనుకొని మళ్ళీ వాళ్ళకి భయపడకుండా వాళ్ళ ఎదుట అమర్యాదగా ప్రవర్తించారు సుమా, అలా ఎప్పుడూ జీవించొద్దు మనం. నేను చెప్పేది ఏంటంటే, మనుషులకి ఎంతైతే భయపడుతున్నావో అంతకంటే ఎక్కువ దేవునికి భయపడాలి. అంతకంటే ఎక్కువగా దేవునికి భయపడే వ్యక్తివిగా నువ్వు ఉండాలి. ఎందుకనంటే నీ జీవితాన్ని దేవుడు తప్పకుండా తన దీవెనలతో నింపడానికి. ఎవరైతే దేవునికి భయపడ్డారో బైబిల్ గ్రంథంలో వాళ్ళ జీవితాలను దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. వాళ్ళ జీవితాలను దేవుడు అభివృద్ధి చేస్తూ వచ్చాడు. వాళ్ళ జీవితాలను దేవుడు ఉన్నతమైన స్థాయిలో నిలబెడుతూ వచ్చాడు. హల్లెలూయా. ఇక్కడ చూస్తున్నాం, ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి కానీ ఆత్మను దేహముతో కూడా నరకములో నశింపజేయు వానికి మిక్కిలి భయపడండి. చాలా భయపడండి. ఎవరికంట? ఆత్మను దేహాన్ని కూడా నరకములో నశింపజేసేవాడు. మనుషులను దేని చంపుతారంటే దేహాన్ని మాత్రం చంపుతారు.
మనుషులు శరీరాన్ని మాత్రం చంపుతారు, ఆత్మను ఏం చేయలేరు మనుషులు. కానీ దేవుడు మాత్రం ఆత్మను శరీరాన్ని రెండింటిని కూడా నరకంలో అగ్నిగుండంలో నశింపజేస్తాడు. అందుకొరకు ఈ భూమి మీద నువ్వు దేవునికి నిత్యము భయపడే వ్యక్తివిగా ఉంటే నీ జీవితాన్ని దేవుడు భూమి మీద ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత నరకంలో నశింపజేయకుండా నీ యొక్క దేహాన్ని, నీ ఆత్మను పరలోక రాజ్యానికి చేర్చుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఎవరికి భయపడటం మంచిది? దేవునికి భయపడితే ఏంటంట? ధన్యులమవుతాం. దేవునికి భయపడితే ఏంటిదటమ్మా? ధన్యులమవుతాం, దీవించబడతాం. దేవునికి భయపడి చూడండి ఒకసారి నిర్గమకాండము మొదటి అధ్యాయము, నిర్గమకాండము మొదటి అధ్యాయము 15వ వచనం నుండి. మరియు ఐగుప్తు రాజు షిఫ్రా పూయా అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీయులకు మంత్రసాని పనిని చూచినప్పుడు మగవాడైన ఎడల వాడిని చంపుడి, ఆడుదైన ఎడల దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పెను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగ పిల్లలను బ్రతకనీయగా. హల్లెలూయా. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీయులు ఉన్నారు. ఇశ్రాయేలీ ఐగుప్తు రాజు దగ్గర బానిసలుగా బ్రతుకుతున్నారు. అయితే ఆ ఐగుప్తు రాజు ఒకరోజు ఏం ఆలోచన చేశాడంటే, ఈ ఇశ్రాయేలీలు మన జనం కంటే ఎక్కువ అవుతున్నారు, వీళ్ళు రేపటి రోజున బాగా పెరిగిపోయారనంటే, మన జనం తక్కువైపోయారనంటే మనల్ని వీరు గెలుచుకుంటారు, మనమే వీళ్ళకి బానిస పని చేయాల్సి వస్తుంది, మనమే వీళ్ళకి బానిసలు అవ్వాల్సి వస్తుంది, వీళ్ళ మెంబర్షిప్ ఏమో పెరుగుతుంది, వీళ్ళ సంఖ్య పెరుగుతుంది, మేము మాత్రం తగ్గిపోతున్నాం కదా అని ఆలోచన చేసి ఒకరోజు ఏం ప్లాన్ వేశాడనంటే, ఈ ఇశ్రాయేలీలలో మగపిల్లలు ఎంతమంది పుడితే అంతమంది వాళ్ళని చంపేసేయాలి, వీళ్ళ సంతానం అనేది ఇక పెరగద్దు, ఇంతటితో ఆగిపోవాలి, మన జనం కంటే ఈ జనం తక్కువనే ఉండాలి తప్ప ఎక్కువ మాత్రం కాకూడదు. అయితే వీళ్ళకి మంత్రసానులు ఉన్నారుగా, వాళ్ళతో చెప్తాను అని చెప్పేసి ఈ ఐగుప్తు రాజు ఏం చేశారంటే మంత్రసానుల దగ్గరికి వెళ్ళి షిఫ్రా పూయా అనబడిన ఆ ఇద్దరు పేర్లు, ఆ ఇద్దరు మంత్రసానుల దగ్గరికి వెళ్ళి అన్నాడు కదా, ఇదిగో ఇశ్రాయేలు స్త్రీలు కాన్పు పీఠం మీద వాళ్ళు కన్నప్పుడు మీరు వెంటనే మగపిల్లల్ని చంపేసేయండి, ఆడపిల్లలైతే బ్రతకనివ్వండి అని చెప్పాడు. ఎవరు చెప్పింది? అమ్మా మీరు ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉండండి, ఎడిపోకండి. ఎవరు చెప్పింది ఎవరమ్మా? రాజు అంటే మామూలుడా? దేశాన్నే పరిపాలిస్తున్నవాడు, దేశంలో ఉన్న ప్రజలందరి మీద అధికారం కలిగిన వాడు. తాను తలుచుకుంటే ఏదైనా చేయగలడు, ఏదైనా చేసే అధికారం తనకుంది.
చెప్పింది రాజు. ఇంకోటి, రాజు మాట వినకపోతే అసలు బ్రతకనీయడు. బైబిల్లో చాలామంది రాజులను చూస్తాం, వాళ్ళ మాట వినకపోతే చంపేశారు వాళ్ళని. అయితే వీళ్ళకి రాజు చెబితే బైబిల్ రాయబడింది, వీళ్ళు దేవునికి భయపడ్డారంట కానీ వారికి చెప్పిన రాజుకు భయపడలేదంట వాళ్ళు. అంటే దాని అర్థం ఏంటంటే, మమ్మల్ని నువ్వు చంపినా పర్వాలేదు, మేము మాత్రం దేవునికే భయపడతాం. హల్లెలూయా. అది దేవునికి భయపడే వాళ్ళ లక్షణం. దేవునికి భయపడే వాళ్ళ లక్షణం ఎట్లా ఉంటుందనంటే, దేవుడు ఒకటి చెప్తాడు, మనిషి ఒకటి చెప్తాడు, దేవునికే లోబడతారు, మనిషి చెప్పిన దానికి లోబడరు. దేవుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా మనుషులు చెప్తారు, కానీ ఈ మనుషులు చెప్పిన దానికి లోబడరు. ఎందుకనంటే వీళ్ళు దేవునికి భయపడేవాళ్ళు కాబట్టి. ఈ షిఫ్రా పూయ ఇద్దరు కూడా దేవునికి భయపడి వారిద్దరు కూడా కాన్పు పీటల మీద మగ పిల్లలను బ్రతకనీయగా అని రాయబడింది. రాజు ఏం చెప్పాడు? బ్రతకేమన్నాడా, చంపమన్నాడా? బ్రతకనీయండి అన్నాడా? ఎవరిని బ్రతకనీయమన్నాడు? ఆడపిల్లలను బ్రతకనీయమన్నాడు. కానీ వీళ్ళు ఎవరిని బ్రతకనిచ్చారు అంటే వీళ్ళు దేవునికి భయపడ్డారా, రాజుకు భయపడ్డారా? మరి నువ్వెంత భయపడుతున్నావు దేవునికి? వాళ్ళేమో రాజులకే భయపడలే. అంటే ఇప్పుడు దాని అర్థం ఏంటంటే, ప్రధానమంత్రి మోడీకి కూడా భయపడతాను అర్థం. రాజు అంటే దేశాన్ని పరిపాలిస్తున్నా ఇంక ఆయనే కదా. దేవునికి వ్యతిరేకంగా ఏమని చెప్పాడా? వినొద్దు, లోబడద్దు, భయపడద్దు. ఏం చేస్తారు? మనం చదివాంగా మత్తయి సువార్తలో, దేహాన్ని చంపుతారు, ఆత్మను ఏం చేస్తారు? అదే ఒకవేళ మనిషికి భయపడి దేవునికి భయపడపోతే ఆత్మను దేహమును దేవుడు ఏం చేస్తాడట? నరకములో నశింపజేస్తాడు. అందుకే you should fear to God, not to men. నువ్వు దేవునికి భయపడాలి తప్ప మనుషులకు కాదు భయపడాల్సింది. మనుషులకు భయపడి దేవునికి వ్యతిరేకంగా మనుషులు చెప్పిన వాటిని కాదు నువ్వు ఫాలో అవ్వాల్సింది, పాటించాల్సింది. దేవునికి భయపడి దేవుడు చెప్పిన వాటికే లోబడాలి, దేవుని చెప్పిన వాటిని పాటించాలి తప్పకుండా. అప్పుడు తప్పకుండా దేవుడు నీ జీవితాన్ని తన మేలులతో నింపుతాడు. చూడండి, అదే మొదటి అధ్యాయంలో ఒకసారి 20వ వచనం చదువుకుందాం. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము మిక్కిలి, ఆ జనులు విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి సంతానాభివృద్ధి కలగజేసెను. హల్లెలూయా. సంతానాభివృద్ధి పొందడానికి కారకులయ్యారు షిప్రా పూయ. అక్కడ రాయబడింది, ఆ మంత్రసానులు 21వ వచనంలో దేవునికి భయపడినందున.
వాస్తవానికి రాజు కూడా వాళ్ళని చంపలేదు, దేవుడు చంపనివ్వలేదు. రాజు మైండ్నే డైవర్ట్ చేశాడు దేవుడు. ఇందాక చెప్పాగా, రాజు చెప్తే వినలేదనుకోండి చంపేస్తాడు వాస్తవానికి. కానీ దేవునికి భయపడినందుకు దేవుడు ఏం చేశాడంటే మరణాన్ని తప్పించాడండి. ఆహా, ఎంత గొప్ప దేవుడు. ఏంటి ఆ మేలు అంటే అక్కడ మనం చదివాంగా పై వచనంలో, దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. ఏం చేశాడు? మేల కీడ? మేలు. భయపడినందుక భయపడినందుక? ఏంటి ఆ మేలు అంటే వాళ్ళని రాజు చంపకుండా కాపాడాడు. దేవుడు తలుచుకుంటే ఎవరి చేతుల్లోనైనా కాపాడతాడు, ఏ పరిస్థితిలోనైనా కాపాడతాడు, ఎలాంటి కష్టతరమైన పరిస్థితిలో నుంచి అయినా దేవుడు తప్పకుండా విడిపిస్తాడు, సహాయం చేస్తాడు. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు, ఏది ఉండదు. హల్లెలూయా. దేవునికి భయపడే వ్యక్తివిగా ఉండాలి నువ్వు. అందుకే చెప్తూ వస్తున్నాను, దేవునికి భయపడే వ్యక్తివైతే సమయ పాలన ఉంటుంది. దేవునికి భయపడే వ్యక్తి అయితే తప్పక ఆరాధనలో పాలు పంపులు పొందుతావు. దేవునికి భయపడే వ్యక్తి అయితే తప్పక ప్రార్థన చేస్తావు. దేవునికి భయపడే వ్యక్తి అయితే తప్పక బైబిల్ చదువుతావు ప్రతిరోజు. దేవునికి భయపడే వ్యక్తి అయితే నశించిపోయే ప్రజలకు తప్పకుండా సువార్త ప్రకటిస్తావు. దేవునికి భయపడే వ్యక్తి అయితే తప్పక దేవునికి ఇచ్చేవి దేవునికి ఇస్తావు, నువ్వు తిని కూర్చోవు. దేవునికి ఇచ్చేవి అవి ఏవైనా సరే, అది కృతజ్ఞత కానుకలైనా, దశమ భాగములైనా, ప్రథమ ఫలాలైనా, అది ఏదైనా సరే, మొక్కుబడి కానుకలైనా, దేవునికి ఇచ్చేవి తప్పకుండా దేవునికి ఇస్తావు. దేవునికి భయపడిన వ్యక్తివైతే. భయపడలేదనుకో ఇంక అట్లే జీవిస్తావు, కఠినంగానే నీ హృదయాన్ని కఠినపరుచుకొని నీకు ఇష్టమైనట్టుగానే బ్రతుకుతావు. దానివలన కీడులో పడతావు, దానివల్ల లేనిపోని శోధనలు వస్తాయి, లేనిపోని శ్రమలు వస్తాయి. ఆ తర్వాత ఏడిస్తే ప్రయోజనం ఉండదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూస్తున్న వచనాల ప్రకారంగా, మనం చూస్తున్న వాక్యం ప్రకారంగా యోసేపు దేవునికి భయపడ్డాడు. ఆయన చెప్తున్నాడు తన అన్నలతో, నేను దేవునికి భయపడువాడను. నిజంగా ఈరోజు నువ్వు కూడా దేవునికి భయపడే వ్యక్తివిగా జీవించడానికి ఇష్టపడు. ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకంగా ఏమి చేయకుండా, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను గమనిస్తున్నాడు. God is watching me every second. ప్రతి క్షణము దేవుడు నన్ను గమనిస్తున్నాడు, ప్రతి క్షణము దేవుడు నన్ను చూస్తున్నాడు. I should not do sin. నేను పాపము చేయకూడదు, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నేను జీవించకూడదు. దేవుడు నన్ను చూస్తున్నాడు, నా జీవితాన్ని దేవుడు గమనిస్తున్నాడు. నేను వాక్యానికి ఏదైనా వ్యతిరేకంగా చేస్తే దేవుడు నా మీదకి కీడు పంపిస్తాడేమో, దేవుడు నా మీదకి శాపం పంపిస్తాడేమో, నేను ఒకవేళ శాపగ్రస్తమైన జీవితాన్ని జీవించాల్సి ఉంటుందేమో ఆలోచన చేసి దేవునికి భయపడుతూ, దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ, దేవుని వాక్యానుసారంగా ప్రవర్తిస్తూ ధన్యులమవడానికి సిద్ధపడదాం. హల్లెలూయా. దేవుని దీవెనలకు, దేవుని ఆశీర్వాదాలకు, దేవుడు చేసే మేలులకు, మంత్రసానులకు దేవుడు మేలు చేశాడు. దేవుడు చేసే మేలులకు పాత్రులమవ్వడానికి మన జీవితాన్ని చేతుల్లో పెట్టి, దేవా నేను ఎంతకాలమో నీకు భయపడకుండా మనుషులకు భయపడి నాకు ఇష్టమైనట్టుగా మనుషులు చెప్పినట్టుగా లోబడుతూ వారు చెప్పినట్టుగా చేస్తూ వచ్చాను. అయ్యా, నేను నీకు భయపడతానయ్యా. బైబిల్ గ్రంథంలో భక్తులైతే రాజులకు కూడా భయపడలేదయ్యా. సామాన్యమైన మనుషులే కదా నా ముందు ఉంది. వాళ్ళు ఏం చేస్తారు మహా అంటే నా శరీరాన్ని చంపుతారు. ఎప్పటికైనా చచ్చిపోయేదే, ఎప్పటికైనా చచ్చిపోయేదే. ఇప్పుడు కాకపోతే ఇంకో రోజు, లేకపోతే ఇంకో రోజు కాకపోతే ఇప్పుడే చనిపోవాల్సి వస్తే చనిపోతాను. కానీ చనిపోయిన తర్వాత నీ రాజ్యానికి రావాలిగా తండ్రి. నీకు భయపడకుండా చనిపోతే నరకానికి వెళ్తానుగా, అదే నీకు భయపడి చనిపోతే నీ రాజ్యానికి వస్తాను కదా. అందుకే నీకు భయపడి మీ మాటల ప్రకారంగా జీవిస్తానయ్యా. నన్ను నా కుటుంబాన్ని ధన్యులను చేయండి, దీవించండి, మీ మేలుతో నింపండి అని దేవుని చేతులు నీ జీవితాన్ని బట్టి నిత్యము దేవునికి భయపడి ప్రవర్తించు. నిత్యము దేవునికి భయపడుతూ భక్తి చేయి. దేవుడు చెప్పిన ప్రతి మాటకు లోబడి జీవించు. తప్పక దేవుడు నీ కుటుంబాన్ని నిండారులుగా దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరం కూడా తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచు
ప్రార్థన చేసుకుందాం.